3TTV news కి స్వాగతం.
ఏ school sir?
Harijanawada high school sir.
To all అందరికీ నమస్కారం. ఈ యొక్క రంగనాయక స్వామి టెంపుల్కి నేను గత 12 సంవత్సరాల క్రిందట వచ్చిన. అప్పుడు ఎలాంటి డెవలప్మెంట్స్ కనిపించలేదు. నడుచుకుంటూ స్టెప్స్ ఎక్కుకుంటూ గుట్టల పొంటి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ 12 ఇయర్స్ తర్వాత నేను ఈ రంగనాయక స్వామి టెంపుల్ని దర్శించుకుందాము శ్రావణ మాసం అనేసి వచ్చిన. అయితే ఆ 12 సంవత్సరాల క్రిందట డెవలప్మెంట్స్ లేవు. ఆ 12 సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చినందుకు చాలా మంచి డెవలప్మెంట్ ఉంది. ప్రకృతి చాలా బాగుంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. అప్పట్లో గుడి కూడా లేకుండా ఇక్కడ ఇప్పుడు గుడి నిర్మాణం చేశారు. ఇంకా ముందు ముందు భక్తులు పెద్ద ఎత్తున వస్తే చాలా మంచి డెవలప్మెంట్ని చూస్తాము. ఖచ్చితంగా శ్రావణ మాసంలో భక్తులందరూ రంగనాయక స్వామి టెంపుల్ దేవుని దర్శించుకోవాలని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నట్టుగా అనిపిస్తుంది నాకు. Thank you sir, thank you. ఇలాంటి డెవలప్మెంట్స్ మరెన్నో జరపాలని కాల్వ రామరెడ్డి సార్ని కోరుకుంటాను. Thank you very much.
జడ్చర్ల ప్రజలందరూ కూడా చాలా శుభాభినందనాలు. ఎందుకంటే ఇంత మంచి అవకాశం, ఇంత మంచి క్లైమేట్ లో మనం యొక్క శ్రీ రంగనాయక స్వామిని దర్శనం చేసుకోవడం ఎంతో మనకు పూర్వజన్మ సుకృతము. ఎంతో అదృష్టం ఉంటే గానీ మనం ఇది పొందలేము. ఈ యొక్క దర్శనం చేసుకోవడానికి ఎంతో మా తాత ముత్తాతల నుంచి చూస్తున్నాము, చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాము. ఇంత డెవలప్మెంట్ కూడా చాలా బాగా అయింది, అప్పటికంటే కూడా చాలా బాగా అయింది. వెహికల్స్ రావడానికి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉన్న మన కార్యవర్గం రామరెడ్డి సార్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నట్టు అనిపిస్తున్నది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్న బ్యానర్స్ కానీ ఈ విధంగా చాలా బాగుంది, ఇక్కడ అద్భుతంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎప్పటి నుంచో మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాము, చూస్తున్నాము. కానీ ఎంతో అద్భుతమైన ఈ యొక్క దేవాలయాన్ని దర్శనం చేసుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇంకా ఎంతో డెవలప్మెంట్ అయ్యి ఈ యొక్క మందిరము ఎప్పుడు ఎల్లవేళలా భక్తులు వచ్చేసి ఒక మరో తిరుపతిగా తయారు కావాలి, మరో మన్నెంకొండలాగా తయారు కావాలని మేము కోరుకుంటున్నాం.
రావడం చాలా ఆనందంగా ఉంది. కరోనా కంటే ముందు మేము గుడికి ఒకసారి రావడం జరిగింది. అప్పుడు ఈ రోడ్డు ఏవీ లేవు, మెట్ల ద్వారానే వచ్చేవాళ్ళము, మెట్ల నుంచే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు రోడ్డు వాహనాలు పైకి రావడం చాలా ఆనందంగా ఉంది. మనం కేవలం శ్రావణ మాసంలో మాత్రమే ఈ గుడి తెరుస్తారు. సంవత్సరంలో ఒకసారి మాత్రమే కాబట్టి ఇక్కడ చాలా అభివృద్ధి జరుగుతుంది. ఇంకా కూడా బాగా అభివృద్ధి జరగాలని.
ప్రతి సంవత్సరము నేను మా ఆయన ఇద్దరం కలిసి ప్రతి సంవత్సరం గుట్ట దగ్గరకు వచ్చి గుట్ట పూజ చేసుకొని వెళ్ళే వాళ్ళము, నడిచి వచ్చే వాళ్ళము. ఆటోలు వస్తుంటే ఆటోలో వచ్చేవాళ్ళము. ఈసారి ఇంకా 29 నాడు నేను రిటైర్డ్ అవుతున్నా కాబట్టి విద్యార్థులతో టీచర్లతో అందరం కలిసి రంగనాయక స్వామిని గుట్టని చూస్తే నలుగురికి వాళ్ళు చెప్తారు, అందరూ మనకు ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఉంటారని భాగంగా నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఇయర్స్ చరిత్ర ఈ గుడిది. 1300 సంవత్సరాల చరిత్ర కలిగిన రంగనాయక స్వామి. తర్వాత ఇక్కడ కోనేరు ఉంది కదా, ఆ కోనేరు 750 అడుగుల పైన ఉంది. అక్కడ నీళ్లు ఊరుతున్నాయి రోజు, జాలు ఉంది. అంటే అదొక మహత్యం, అంటే అద్భుతం. కాబట్టి ఇక్కడ దేవుడు ఉన్నట్టే లెక్క. కాబట్టి మేము చిన్నప్పుడు మీలాగానే వస్తుంటిమి ఇక్కడికి వచ్చి శ్రావణ మాసంలో ఉదయం వస్తుంటే మధ్యాహ్నం కిందికి దిగుతుంటిమి, మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం వస్తుంటే, అంటే రోజు 2 సార్లు ఎక్కి దిగుతుంటే. అప్పుడు మెట్ల మార్గం ఒకటే ఉండేది, అప్పుడు రోడ్డు లేదు. ఇప్పుడు మెట్ల మార్గము ప్లస్ రోడ్డు కూడా ఉంది కాబట్టి ఇంకోటి పిల్లలు నడుచుకుంటూ వస్తేనే సంతోషంగా ఉంటుంది మేడం వెహికల్స్ కంటే. అయితే ఇక్కడ స్వామీజీ పైన కప్పు ఉండదు, వింటున్నారా పిల్లలు? స్వామీజీ పక్కన కప్పు ఉండదు, కప్పు వేసినా పడిపోతుంది. ఎందుకంటే స్వామీజీ అభిషేక ప్రియుడు, ఆయనకు వర్షం పడితే తడవాలి, తడిస్తే మళ్ళీ ఆ నీళ్లు కోనేరులోకి వెళ్తాయి. ఈ కోనేరుల నుంచి లక్ష్మీ చెన్నకేశవ స్వామి గంగాపూర్ కోనేరుకు కూడా ద్వారం లోపల ఉంది, సొరంగ మార్గం అని చరిత్ర చెప్తుంది. అయితే ఈ గుట్టని చాలా ఏం చేసిందంటే ఒకప్పుడు బాగానే వస్తుంది, మధ్యలో కొంచెము కుంటుపడింది ఇక్కడ. అంటే ఇక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఇది డెవలప్ అవుతుంది అని చెప్పేసి ఈసారి ఏం చేశారంటే పరిరక్షణ కమిటీ ఒకటి చేసారు, దానికి అధ్యక్షునిగా నన్ను చేశారు. తర్వాత ఇక్కడ ఈ 1,00,000 అడుగులు పడితే, ఇక్కడ వేద పండితులు చెప్పారు, 1,00,000 అడుగులు ఇక్కడ పడితే ఈ గుట్ట అభివృద్ధి చెందుతుంది. ఈ గుట్ట అనేది బాదేపల్లికి వాస్తుకు కరెక్ట్ గా ఉంది. బాదేపల్లి ఇంత
శ్రీ శ్రీ రంగనాయక స్వామి వారికి ధన్యవాదాలు. నేను పుట్టిన 54 సంవత్సరాలకు గాను నాకు ఈ అదృష్టం కలిగించాడు భగవంతుడు. అతనికి చాలా రుణపడి ఉన్నాను. అదేవిధంగా మా పాఠశాల విద్యార్థులను కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరూ కూడా సుఖశాంతులు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నాకు ఈ అదృష్టం కలిగించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు పేరు పేరున నాకు ఈ అవకాశం కల్పి.
నమస్కారాలు. నేడు మా పాఠశాల నుండి ఇక్కడ దైవ దర్శనానికి గుట్టపైకి రావడం, రంగనాయక సన్నిధికి రావడానికి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పాఠశాల విద్యార్థులు ప్రతి సంవత్సరము అంటే నేను వచ్చి మూడేళ్ళు అవుతుంది, మూడేళ్ళు 3 సార్లు రావడం జరిగింది. అంటే గుట్ట డెవలపింగ్ అనేది సార్ చెప్పినట్లు చాలా బాగా జరిగింది. అంటే పోయినసారి అటు పోయినసారి చూస్తాం ఏం లేదు, చెట్టు గుట్ట ఉండే చెట్టు ఉంటుండే, కాకపోతే అంటే మంచి డెవలప్ చేయడం జరిగింది.
పాఠశాల ఆయన సన్నిధిలో మంచి జరిగింది కాబట్టి అందరం సంతోషిస్తున్నాం. మా పిల్లలు దాదాపు మా అంటే గుట్టకు అటాచ్మెంట్ లో స్కూల్ ఉంది కాబట్టి మేము దాదాపు ఇక్కడ గుట్టకు కాబట్టి పిల్లలందరూ మంచిగా సంతోషంగా పైకి నడుచుకుంటూ వచ్చారు. అందరూ నడుచుకుంటూ వచ్చారు, గొప్ప విషయం. ఎందుకంటే వారు నడుచుకుంటూ రావడం అని అందరూ నడుచుకుంటూ రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మాకు ఈ లోటు ఏంటంటే హెడ్ మాస్టర్ గారు 31 తారీఖు రిటైర్మెంట్ అవుతున్నారు. ఆమె ఉన్న రోజులు తీసుకురావడం ఖచ్చితంగా వద్దు అని మేము వర్షం పడుతుంది మేడం అయినా కానీ వినకుండా పట్టుబట్టి తోలుకురావడం జరిగింది. అంటే ఆమెకు దేవుని సన్నిధిలో ఆమెకు మంచి ఆశీస్సులు జరగాలని కోరుతున్నాం.
మేము ఇక్కడ దేవుడి దగ్గరికి వచ్చి చాలా బాగుంది. మాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడికి. ఇంకా డెవలప్ చాలా చేస్తే మాత్రం చాలా మంది వస్తారు. చాలా బాగుంది. ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది మాకు.
ఇవన్నీ గుండము ఈడ అది మస్తు ఉండే చెడగొట్టుకుపోయిండు ఆయన బుద్ధిమంతుడు.
ఎవరు?
మంచిగా అయింది. చింత చెట్టు కొట్టేసి జర వికారం కొడుతుంది బిడ్డ.
మీరు ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
రెండు చింత చెట్లు నిండగా అమ్ముకున్నట్లుండే. ఈడ ఈడ ఒక చెట్టుండే, ఈడ గుడి ఆడికిడికి
ఆవు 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 ఆవు. ఎన్నిసార్లు వచ్చి ఇప్పటి వరకు గుడి దగ్గరికి? ఎన్నిసార్లు వచ్చి ఇప్పటి వరకు?
ఓ లెక్కలేదు నాది.
వస్తూనే ఉన్నారు.
శామడమేనా వచ్చి నీళ్ళు తాగిపోయేది. ఈడ పొలం చేసిన నేను.
ఇప్పుడు ఎంత చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఇక భగవంతుడు ఉండడు, ఎట్లా అనిపిస్తుంది? నారాయణమూర్తి సర్వం లేనిది మనం లేం బిడ్డ. ఆయన ఉంటేనే కదా మనం ఉండేది.
నేను అనుకోకుండా ఈరోజు 10 నిమిషాల్లోనే ఇక్కడ దేవుడు పిలిపించిండు అన్నట్లు. కూల్చేసిండ్రు గుండం అంటే చాలా బాధగా ఉన్నది. అయితే మళ్ళా గుండం యథాస్థితిలో ఉన్నందుకు చాలా సంతోషం. మేము ఇక్కడికి ఒక 5 సార్లు రాబట్టి. అయితే ఇంతకుముందు 100 సంవత్సరాల వాళ్ళు కూడా వాళ్ళ బాధలన్నీ చెప్పుకుంటుండ్రు. మాకు కళ్ళు నోరు వచ్చింది, తిక్క వాళ్ళు ఉంటే నోరు వచ్చింది, మాకు మాటలు వచ్చినాయి, బాధలు అనారోగ్యంతో ఉన్నోళ్ళు బాగా అయినాము, అట్లాంటి విషయాలన్నీ మేము ఇక్కడ వచ్చినప్పుడు చెప్పుకుంటుండేవారు.
ప్రతిసారి కూడా ఇప్పుడు 30 సంవత్సరాల కొలియా ఇక్కడికే మా కొడుకులే కానీ మా మన్మన్లే కానీ అన్నీ వెనకలు తీసడము. ఎప్పుడు ప్రతిసారి మొక్కు ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి ఆయన దర్శనం చేసుకొని వెళ్తున్నాం మేము.